హాయ్ హలో, నేను మీ వీణ. సబ్స్క్రైబర్స్ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఈ వరలక్ష్మి వ్రతానికి ప్రసాదంగా నేను పూర్ణాలు చేశానండి. బాగా వచ్చాయి. ఫస్ట్ టైం చేశాను. అయితే ముందు రోజు ఒక ఐదు గంటలు విడివిడిగా, అంటే మినప్పప్పు ఒక గ్లాస్ అయితే బియ్యం ఒకటి పావు గ్లాస్ విడివిడిగా నానబెట్టుకోవాలి. నానబెట్టుకుని ఫస్ట్ మినప్పప్పు గ్రైండ్ చేసుకున్నాను. చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకున్నాను. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి మినపప్పు. చేసుకుని ఫస్ట్ మినపప్పు వేసుకున్నాను కదా, వేసుకుని ఒక గిన్నెలోకి తీసుకుని తర్వాత బియ్యం బియ్యం కూడా నాన్నే కదా, దానిలో కొంచెం వాటర్ పోసుకుని బియ్యం కూడా బియ్యం కాస్త బరకుగా చేసుకోవాలండి, మరీ కాదు, లైట్గా బరకగా ఉంటే బాగుంటుంది, క్రిస్పీగా వస్తుంది బూరి. కాబట్టి అది కూడా చేసుకున్నా. అయితే సేమ్ ఇది కూడా ఒక వన్ అవర్ ముందు నానబెట్టుకుని విడిగా ఉడకబెట్టుకున్నాను. కుక్కర్లో అయితే రెండు మూడు విజిల్స్లో ఉడకబెట్టుకోవచ్చు. ఉడకబెట్టుకున్న శనగపప్పు ఇలాగా ఆరబెట్టుకున్న తర్వాత మిక్సీ వేసుకోవాలి యాక్చువల్గా, కానీ అది మెత్తగానే ఉంది కదా, మిక్సీ వేస్తే మరీ పేస్ట్ అయిపోద్దని ఇలా పప్పు గుత్తితో మెదిపి పొడి చేసి తీసుకున్నాము. తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది కూడా ఒక గంట ముందు నానబెట్టుకుని ఉడకబెట్టాను. అలా పక్కన పెట్టుకుని తర్వాత ఒక ఖాళీ కళాయిలో ఒక గ్లాసు, అంటే సేమ్ మినప్పప్పు శనగపప్పు బెల్లం మూడు ఒకే క్వాంటిటీ అండి, ఒక గ్లాసు తీసుకుని దానిలో ఎక్కువ వాటర్ పోయకూడదు, లైట్గా, చాలా లైట్గా, అంటే ఒక చిన్న రెండు స్పూన్లు వాటర్ పోసుకుంటే చాలు, లేదంటే పాకం నీరు నీరు అయిపోతుంది. ఆ వాటర్ పోసుకుని అది పాకం రావాలి లైట్గా, అదిగో అలా పాకం వస్తే బాగుంటుంది. ఆ పాకం వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ శనగపప్పు మనం మెదిపి పెట్టుకున్నాం కదా, అది వేసుకుంటూ కలపాలి. అలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఈ పూర్ణాలు మా నాయనమ్మ వేసేది, మా అమ్మకు కూడా సరిగ్గా రావు. నేను ఫస్ట్ టైం చేస్తున్నా, కాకపోతే ఇది Beginners కోసమే, నేను బిగినర్నే కాబట్టి Beginners అందరు చూడండి. జస్ట్ ట్రై చేశాను, పర్వాలా బాగానే వచ్చింది. ట్రై చేస్తే ఏదైనా వస్తుందబ్బా. అయితే అలా కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే అడుగు అంటేసి మాడు పట్టేస్తుంది. కాబట్టి అలా కదుపుతూ కదుపుతూ ఉండాలి, ఓపిక ఉండాలి కాస్త. కూర్చుని అలా కదుపుతూ ఉంటే తర్వాత మర్చిపోయాను, దీనిలో అసలు మంచి సువాసన కోసం వేలక్కాయ పొడి అది కూడా వేసేసాను. వేసేసి దాన్ని కూడా బాగా కదుపుతూ ఉంటే అది మా మిశ్రమం అదేంటంటే గట్టిపడి నెయ్యి నెయ్యి వేయాలి. అదిగో నెయ్యి వేసాను. నెయ్యి వేసిన తర్వాత మళ్ళీ కదుపుతూ ఉండాలి, కదుపుతూ ఉండాలి. అలా కదుపుతున్నప్పుడు ఎప్పుడైతే ఇది ప్యాన్కి ప్యాన్ నుంచి వేరవుతూ ఉంటుంది, అంటే ముద్ద అవుతూ ఉంటుంది కదా, అదిగో చూడండి ముద్ద అవుతుంది, అదిగో ప్యాన్ నుంచి విడిపోతుంది. అలా అప్పుడు తీసి పక్కన పెట్టి ఆరబెట్టుకోవాలి. ఇక పిండి విషయంలో మినపిండిను బియ్యపిండి కలిపాను కదా, దానిలో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొంచెం తినే సోడా కూడా వేసుకుంటే బెటరు. సాల్ట్ వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల ఇందాక ఆరబెట్టుకున్నాను కదా ఆ పూర్ణం, దాన్ని నెయ్యి చేతికి రాసుకుని ఇలా ఉండలు చేసుకోవాలి. ఉండలు చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. అదిగో ఆ సైజు ఉండలు చేసుకుని ఇలా ప్లేట్లో పెట్టుకుంటే రెడీగా అవుతాయి. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ స్టెప్, ఒక కళాయిలో నూనె పోసుకుని అది వేడెక్కిన తర్వాత ఎడం చేత్తో ఒక ఉండ వేసుకుని పిండిలో ఇలాగా ఫోర్క్ ఉంది కదా, ఆ ఫోర్క్తో వేసానండి. నాకు చెయ్యి కాలిపోద్దామని భయం, అందుకని ఫోర్క్తో వేసాను అనమాట. చూడండి ట్రిక్ బాగుందా? చేత్తో పూర్ణాలు రావబ్బో, అందుకే ఫోర్క్తో వేసాను. మీరు కూడా ట్రై చేయొచ్చు. కాకపోతే చి పూర్ణం బయటికి రాకుండా అయితే పూర్లు అవ్వబ్బా, ఎంత ఎక్స్పర్ట్స్కైనా. నాకు కూడా అట్లాగే కొంచెం బయటకు వచ్చింది, కాకపోతే మరీ కాదు, అడ్జస్ట్ అవ్వాలమ్మా. అలా పూర్ణం వేసానా చూడండి చూడండి ఎలా వేస్తున్నాను. ట్రై చేశాను ఫస్ట్ టైం, ఇదిగో బాగా వచ్చాయి చూడండి ఎంత బాగా వచ్చాయో, బాగుంది కదా. మీరు కూడా ట్రై చేయొచ్చు. ట్రై చేసి బాగా వస్తే హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. Okay, thank you, thank you so much for watching. ఈ పూర్ణాలు అమ్మవారికి ప్రసాదంగా చేశాను నిన్న వరలక్ష్మి వ్రతానికి. And thank you for watching. Bye.